హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. ఈరోజు మనం మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా విశ్వంభర మూవీ నుంచి ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ గ్లిమ్స్ ఎలా ఉంది చూద్దాం. చూశాక ఆయన గురించి కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. ఆయనకి బర్త్డే విషెస్ అయితే చెప్దాం.
ఈ విశ్వంభరలో అసలు ఏం జరిగిందో ఈ రోజైనా చెప్తావా మురా?
ఏంటి
ఒక సంహారం, దాని తాలూకు యుద్ధం.
అర్థం కాలేదు.
ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని ఇచ్చింది. అంతకు మించిన మరణ శాసనాన్ని రాసింది. కొన ఊపిరితో బ్రతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం. అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు వస్తాడని, ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి చెప్పుకునేలా ముగిస్తాడని గొప్పగా ఎదురు చూసింది.
ఎవరతను?
ఏంటి కొత్త బాగుంది గ్లిమ్స్ అయితే చాలా బాగా కట్ చేశారు. లాస్ట్ టైం రిలీజ్ చేసిన ఆ గ్లిమ్స్ తో పోలిస్తే ఈ గ్లిమ్స్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం అయితే విఎఫ్ఎక్స్ అంత పర్ఫెక్ట్ గా లేవని ఫీలింగ్ అందరికీ కలిగింది. ఏంటి పంపు తీసి ఈ మూవీ కూడా దెబ్బేసేస్తారా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ ఈ టీజర్ చూసాక మాత్రం ఆ ఒపీనియన్ మొత్తం పోయింది. బాగుంది, విజువల్ గా బాగుంది, మెగాస్టార్ గారిని చూపించిన విధానం కూడా బాగుంది. దీని తర్వాత ఖచ్చితంగా సినిమా మీద హైప్ అయితే పెరుగుతుంది. అంత బాగా విఎఫ్ఎక్స్ కానీ చిరంజీవి గారిని బాగా చూపించారు. చిరంజీవి గారు కంబ్యాక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక్క సినిమా కూడా నాకు పెద్దగా నచ్చలేదబ్బా. అంటే ఆయన సినిమా కాదు అనే ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఆయన యాక్టింగ్ కానివ్వండి, ఆయన డ్యాన్స్ కానివ్వండి, ఆయన మేనరిజం కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి పాత సినిమాల్లో చూసుకుంటే. బట్ రీఎంట్రీ తర్వాత 150 మూవీ తర్వాత నుంచి కూడా ఒక్క సినిమాలో కూడా పర్ఫెక్ట్గా ఇది ఆయన సినిమా కాదు అనే ఫీలింగ్ కలిగింది. బట్ ఈ మూవీతో దాన్ని బీట్ చేస్తారని అనిపిస్తుంది. బాగానే కట్ చేశారు. ఎవరైతే ఫ్యాన్స్ కి విశ్వంభర మూవీ మీద కొంచెం సినిమా అవుట్పుట్ మీద భయం ఉందో ఆ భయం అయితే తీసేశారు. ఖచ్చితంగా మంచి విఎఫ్ఎక్స్ తోనే సినిమా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే బాగా డిలే అయింది. బట్ ఆ విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉండడం వల్ల బహుశా అనుకుంటా. ఓకే, ఏదైనా పర్వాలేదు, సమ్మర్ కాకపోతే ఆ తర్వాత దసరాకు వచ్చినా పర్వాలేదు, సినిమా అయితే బాగుండాలి. చిరంజీవి గారికి మంచి మాస్ హిట్ పడాలి. వశిష్ఠ గారి మీద కంప్లీట్ గా నమ్మకం అయితే ఉంది నాకు. ఎందుకంటే ఆయన వర్క్ మీద కానివ్వండి, ఆయన స్క్రిప్ట్ రైటింగ్ మీద కూడా చాలా బింబిసార చూసినప్పుడే నాకు మెస్మరైజ్ చేసింది బాగా విపరీతంగా. కాబట్టి ఆయన మీద అయితే కంప్లీట్ గా హోప్ ఉంది, డెఫినెట్ గా సినిమా హిట్ అవుతుంది. అయితే ఇప్పుడు చిరంజీవి గారి గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఓకే, ఇప్పుడంటే ఈ జనరేషన్ లో చాలా మంది యంగ్ యాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ స్టామినా వాళ్ళు చూపిస్తున్నారు, వాళ్ళ డ్యాన్స్ వాళ్ళు చూపిస్తున్నారు, ఫైట్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎవరి గ్రేస్ వాళ్ళకు ఉందో, ఎవరి స్టార్డమ్ వాళ్ళకు ఉంది. బట్ నా చిన్నప్పుడు అంటే మా నాన్నలు ఏజ్లో ఉన్నప్పుడు చిరంజీవి గారు అంటే ఒక తెలియని భావోద్వేగం. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే ఎలా ఉండేదంటే పండగ వాతావరణం నెలకొనేది ప్రతి చోట కూడా. మేము చూసేవాళ్ళం చిన్నప్పుడు. అంటే అంతలా ఆయన ఏం చేశారు అసలు, ఎందుకు ఆయన అంటే అంతలా పడి చచ్చిపోయేవారు? ఒక తరానికి ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు. ఎంతో మంది యంగ్ యాక్టర్స్ కి బాట వేశారు చిరంజీవి గారు. ఈ రోజు ఆయన వేసిన బాటలోనే ఎంతో మంది యంగ్ యాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ కెరీర్ ని బిల్డ్ చేసుకుంటున్నారు, ఎంతో మంది ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అలాంటివి. తను ఉన్న స్టార్డమ్ ని కానీ తనకున్న హోదాని కానీ ఎక్కడ కూడా పక్కదారి పట్టించకుండా సరైన మార్గంలో వెళ్తున్నారు. వన్స్ ఒక టైంలో పాలిటిక్స్ లోకి వెళ్ళినా అది తనకి సెట్ అవ్వదని చెప్పి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసారు. నిజంగా ఇలాంటి వ్యక్తికి పాలిటిక్స్ అయితే అస్సలు సెట్ అవ్వవు. ఇది నా ఒపీనియన్ మాత్రం. ఎందుకంటే పాలిటిక్స్ లో ఉండాలంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొంచెం క్రిమినల్ మైండ్ అనేది ఉండాలి డెఫినెట్గా. అంటే క్రిమినల్ మైండ్ అంటే ఏదో చేసేయాలని కాదు, కొంచెం కాస్త అటు ఇటు చూసుకుని స్టెప్ వేసే మైండ్ సెట్ ఉండాలి. సూటుగా నేను ఎలాగే పోతాను, ఒక మంచి దారిలోనే పోతానంటే పాలిటిక్స్లో అవ్వదు. అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఓకే. కాకపోతే చిరంజీవి అంటే ఒక పేరు కాదు, ఆయన లక్షల కోట్ల హృదయాల్లో రాజ్యం వేసిన ఒక సామ్రాట్. ఈ రోజు ఆయన పుట్టినరోజు అంటే ఫ్యాన్స్కి ఇది ఒక పండగ లాంటిది అనమాట. మన చుట్టుపక్కల ఏదైనా ఒక పెద్ద పండగ జరిగితే మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటారు.
బ్లడ్ బ్యాంకులు కండక్ట్ చేస్తారు.
అన్నదానాలు చేస్తారు, గుళ్ళో పూజలు చేస్తారు, ఆయన పేరు మీద 10 మందికి సాయం చేస్తారు, భోజనం పెడతారు. ఇలాంటి అభిమానాన్ని సొంతం చేసుకున్న మన చిరంజీవి గారికి once again happy birthday Chiranjeevi గారు. మీకు ఆ భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయుష్ ఇవ్వాలని, మీరు ఇంకా సినిమాలు చేసి మమ్మల్ని బాగా ఆనందపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ఛానల్ తరఫున. గైస్, ఈ వీడియోపై మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.